యువత వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని, ఉన్నత స్థానాలకు ఎదగాలని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆకాంక్షించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఆధ్వర్యంలో వేములవాడ పట్టణంలో మహాలింగేశ్వర్ గార్డెన్ మెగా జాబ్ మేళా ఆదివారం నిర్వహించగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ముందు అసలు ఉద్యోగం సంపాదించుకోవడం మీద కాబట్టి మీరు నిరాశపడకండి. అన్ని కంపెనీలు ఉంటే పాటు ఆఫర్ లెటర్ తీసుకొని వెళ్ళాలని కోరుతున్నాను. తర్వాత ఈ కార్యక్రమం చేద్దాం. స్టార్ట్స్ అన్ని స్టార్ట్ అయిన తర్వాత అయితే కౌంటర్ స్టార్ట్ చేసినప్పుడు మొత్తం మీరు ఎవరు ఈ సీట్లో నిలవకూడదు. ఎవరైతే ఎంట్రీ పాస్ ఇచ్చారో వాళ్ళు మాత్రమే ఆ ఎంట్రీ పాస్ ఉన్నవారు ఆ కంపెనీ కౌంటర్ వరకు వెళ్ళాలి. మిగతా వాళ్ళు మాత్రం లేచి వాళ్ళు వెళ్ళకూడదు. హెచ్ఆర్ కూడా ఇంటర్వ్యూ కండక్ట్ చేయడానికి అవకాశం కూడా.
పేదలకు లేదా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చదువుకోవడం ఉద్యోగాల కోసం దారులు లేక ఉద్యోగం చేయాలని ఆలోచన కూడా ఏ కంపెనీలో ఉద్యోగం తెలియని పరిస్థితులలో ఆ ఉద్యోగం దరఖాస్తు పెట్టుకుంటే మాకు వస్తుంది చెప్పినటువంటి భావన ఉన్నటువంటి వారికి మధ్య మార్గంగా ఓ అవకాశం కల్పించాలని ఈ జాబ్ మేళా సందర్భంగా పెట్టడం జరిగిందన్నమాట. సందర్భంగా చెప్తూ నేను ఎమ్మెల్యే ఎంపికైన తర్వాత నాకు బాగా గుర్తు, రెండు వేల ఆరులో దేవస్థానం చైర్మన్ అయినప్పుడు అనేక మంది ఉద్యోగాల కోసం దరఖాస్తు పెట్టుకునేవాళ్ళు. ఓ దశలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం దరఖాస్తు తీసుకోవడం వాడు అనేటువంటి బోర్డు కూడా పెట్టేటువంటి పరిస్థితులు ఏర్పడిన సందర్భం. అంటే అనేక మందికి ఉద్యోగం వస్తే ఒక భద్రత, ఉద్యోగం ఉంటే నా కుటుంబాన్ని పోషించుకోవడానికి, ఉద్యోగం ఉంటే జీవితాంతం కూడా మనకి తల్లిదండ్రులు భార్య పిల్లలు పోషించే అవకాశం ఉందన్న ఆలోచనతోటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్న తరుణం. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఉండాలి, తర్వాత బ్రతకడానికి ఏదో ఉద్యోగం లేదా ఇతరత్ర అవకాశం వాటి సందర్భంగా చెప్తూ చాలా మంది నేను కూడా ఎమ్మెల్యే తర్వాత ఈ రోజు కూడా అనేక మంది ఉదయం లేస్తూనే పది మంది దరఖాస్తు ఇస్తే అందులో ఐదు దరఖాస్తులకు ఉద్యోగం కావాలని ఇస్తున్నారు. దీనికి ఒక సూచన లేదనుకుంటున్న యువతి యువకులు చాలా మంది ఉద్యోగం కోరుకునే తల్లిదండ్రులు కానీ, ఉద్యోగం కావాలనుకునే వాళ్ళు కానీ, నాకు ఉద్యోగం రావాలి ఇక్కడే ఉండాలి, నాకు ఉద్యోగం రావాలి దేవాలయం అయితే బాగుంది, నాకు ఉద్యోగం రావాలి ఇక్కడ మెడికల్ కాలేజ్ అయితే బాగుంది, నాకు ఉద్యోగం రావాలి ఇక్కడ కలెక్టర్ కార్యాలయం అయితే బాగుంది. ఈ విధంగా మనమంతా మానసికంగా ఉద్యోగం రావాలి, ఇదే దేవుడు చుట్టుపక్కల ఉండాలని చెప్పి అనుకోవడం వల్ల కూడా కాస్త ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుంది. దయచేసి యువతి యువకులు, ప్రపంచమే ఒక కుగ్రామం అయిపోయింది. ఇంటర్నెట్ వల్ల ఎక్కడ ఎంత దూరం ఉన్నా ఎక్కడ ఏం జరుగుతుందో క్షణాల్లో తెలుసుకునే వార్త సామాజిక సాధనాలు మన చేతులు ఉన్నాము.
గతంలో ప్రయాణం చేస్తూ ఉంటే బస్సులు లేవు, రోడ్డు లేని సందర్భంలో ఇదే ప్రాంతం ఉండాలని కోరుకుంటే అర్థం. కానీ ఈరోజు క్షణాల్లో రాత్రి వెళ్ళి ఏంటంటే పొద్దున దుబాయ్ నుంచి ఉదయం వరకు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నటువంటి, అమెరికా నుంచి ఇరవై నాలుగు గంటలు ఢిల్లీ గంటలు ఇబ్బంది అయితే వచ్చేటువంటి స్థాయిలో ఈరోజు టెక్నాలజీ పెరిగినప్పుడు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేసి మా తల్లిదండ్రులను, మా పిల్లలను, మా భార్య పిల్లలను చూసుకుంటాననే ఆలోచన మీరు వస్తే ఈ రోజు ఐదు వందలు వెయ్యి ఉద్యోగం చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు ఈ రోజు జాబ్ జాబ్లో మీరు చేరుకున్నాక నేను hyderabad పోతానా అనే ఆలోచన ఉండినట్టయితే ఆ ఉద్యోగం మరికొకపోయే అవకాశం ఉంటుంది. ఈ మధ్యలో కలెక్టరేట్ లో ఎస్సీ సర్వీస్ కమిటీ అనుకుంటాను. ఎస్సీ సర్వీస్ కమిటీలో నాలుగు ఐదు ఉద్యోగాల కోసం పేపర్ స్టేట్మెంట్ ఇస్తే మా అధికారులు కానీ ఎన్ని దరఖాస్తులు, రెండు వేల దరఖాస్తులు నా దగ్గరికి వంద మంది దాకా ఎవరు ఎవరు అర్థం కాని పరిస్థితి అనేటువంటి మాట సందర్భంగా చెప్తున్నాను. సరే, కలెక్టర్ గారు చెప్తే ఐదు నాన్స్ అని చెప్పి నేను కూడా చెప్పి తప్ప నాలుగు కోట్లు రెండు వేల దరఖాస్తులు మా దగ్గరికి అరవై ఐదు మంది ఈ రోజు ఐదు వచ్చింది. ఇందువల్ల ఇరవై మూడు రమ్మని నేను ఎందుకు చెప్పదలుచుకుంటే ఉద్యోగ అవకాశాల కోసం, ప్రభుత్వ ఉద్యోగాల కోసం పాటు పడాలి, కాదని లేదు. పోటీ పరీక్షలు రావాలి, కాదని లేదు. కానీ నిరాశ చెందకుండా ప్రైవేట్ ఉద్యోగులైనా లేదు. ఇటీవల ఈ జిల్లాలో మహిళా సంఘాల ద్వారా ఆరు వందల కోట్లను ఇచ్చి ప్రతి మహిళా కోటీశ్వరాలు చేరుకున్న.